రూపాలను చాలా అన్కాన్షియస్గా ప్రక్రియలు అంటున్నారు. ప్రక్రియలు వేరు, రూపాలు వేరు. అంటే నవల ఒక ప్రక్రియ, కథ ఒక ప్రక్రియ, కవిత్వం ఒక ప్రక్రియ. మళ్ళీ కవిత్వంలో పద్యం ఒక ప్రక్రియ, మినీ కవిత్వం ఒక ప్రక్రియ అంటే ఒప్పుకునేది కష్టం. అంటే అది నిజానికి తెలియక అనే మాట అని నేను అనుకుంటాను. కవిత్వం అనే ప్రక్రియలో పద్యం ఒక రూపం, వచన కవిత్వం ఒక రూపం, దీర్ఘ కవిత ఒక రూపం, మినీ కవిత్వం ఒక రూపం. మినీ కవిత్వంలో పుట్టుకొచ్చే చాలా పేర్లు ఉన్నాయి, అవన్నీ కూడా రూపాలుగా మనం భావించాల్సి ఉంటుంది. చాలా ఆశ్చర్యపోయే సంగతి, నేను మొన్న వెన్నెల సత్యంతో కూడా ఒకసారి మాట్లాడాను వేరే సందర్భంలో. ఎన్ని కొత్త రూపాలు వచ్చాయి అంటే నానీలు అనే ఒక రూపం ఉంది, నానోలు, నేను ఆ లిస్టు చెప్తాను, మినీలు, రెక్కలు, మణిపూసలు, సున్నితాలు, మొగ్గలు, సమ్మోహనాలు, కైతికాలు, చురకలు, పంచపదులు, మెరుపులు, తారలు, రవ్వలు, టంకాలు, తూకీలు, నవరత్నాలు, పెన్ కౌంటర్లు, ఇష్టపదులు, షాడోలు, శిశింద్రీలు, విజయేంద్రీలు, దోహాలు, వ్యంజకాలు, కైకూలు, చిటికెలు, జాజులు, హరివిల్లులు, విజయశ్రీలు, పద్మరత్నాలు, బుల్లెట్లు, ముత్యాల పూసలు, తాతీలు, దాదీలు, చిట్టీలు, పొట్టీలు, చిమ్నీలు, మధురిమలు, వీక్షణలు, రవ్వలు, సప్తపదులు, శిశింద్రీలు, చుక్కలు, హరివిల్లులు, విజయశ్రీలు, మాండలిక, మణిమాలిక, రాజశ్రీ, ఏక్తార, శ్రీపదాలు, మెరుపులు, చురకలు. ఇంకా నేను కొన్ని మర్చిపోయి ఉంటాను.